ఆయన పడిన శ్రమలన్నీ ఎలాంటివంట? క్షణంలో పోయే చెప్పుకోదగ్గ అంత విశేషాలు కానీ సులకన వంటివంట. నేను అడుగుతున్నాను, ఆయన పడిన శ్రమలే సులకనగా చూస్తే మరి మన శ్రమలు ఏమనాలండి? వాళ్ళ పడిన శ్రమలే సులకనైతే మన శ్రమలు అసలు నథింగ్, ఇంకా ఇంకేం లేదు చెప్పుకోవడానికి, మనకు అంత సీన్ లేదు చెప్పుకోవడానికి. వాళ్ళ శ్రమలే సులకనైతే ఇంక మనం పెద్ద చెప్పుకునే విషయాలా లేదండి. ఈ మధ్యకాలంలో ఇలా జరి ఇంక చెప్పక, ఇంకా ఆయన ముందు చూడు, ఆయన చేసినవే అని అన్నాడు, ఇంక నాకేమీ లేదు, నేను చెప్పుకోతగ్గవేమీ లేవని ఆయన అంటే ఇంక మనకే ఉంది చెప్పుకోవడానికి చెప్పండి. అది నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఏమంటున్నాడు చూడండి. నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో, తరమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశించు వారము కాము, యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణ అనుభవం మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవుచున్నాము. ఏలయనగా యేసు యొక్క జీవము కూడా మర్త్య శరీరమందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమైన మేము ఎల్లప్పుడూ మీ నిమిత్తము మరణమునకు అప్పగించుచున్నాము. మరణాన్ని కూడా ఎవడన్నా గొప్పగా చెప్పుకుంటాడండి? ఎవడ చెప్పుకోడండి. ఇలాంటి సెపరేట్ కేసుల్లోనే ఇలాంటి భక్తులు తప్ప ఇంకెవడు చెప్పుకోడండి. బ్రదర్ ఇంకొక రెండు రోజుల్లో చచ్చిపోతాం బ్రదర్ అని నవ్వుతూ చెప్తున్నాను కానీ అడిగి ఎలా ఉంటుందండి? ఎందుకు చెప్పేస్తున్నారు సార్ అంటే, శవ కోసమే చంపేస్తున్నారు బ్రదర్, ఇంకా ఇసుకుపోయాను చచ్చిపోతాను నాకు అర్థమైంది అన్నప్పుడు ఎలా ఉంటుందండి? చావును కూడా సంతోషంగా చెప్పుకునే స్థాయి ఎవడికి వస్తుందంటే ఆత్మీయంగా ఒక మెట్టు ఎక్కినోడికి వస్తుందండి, అందరికి రాదండి. నీకు రెండు మోసన్స్ అయితేనే కంగారు అయిపోతున్నావు అంటే నీ ఆత్మీయ జీవితం ఎలా ఉందో నీకు అర్థం అవ్వాలి. నీకు చిన్న స్వలి చలి జ్వరం వస్తే నువ్వు చాలా కంగారు అయిపోతున్నావు అంటే నీ ఆత్మీయ జీవితం ఎలా ఉందో నీకు అర్థం అవ్వాలి. నీ జీవితం గుర్తుపెట్టుకో, నీ ఆత్మీయ జీవితం ఎంత ధైర్యం కూడా తెలుసా? చావా రానే, దాన్ని కూడా నేను ఎంజాయ్ చేస్తా. ఐసీయూలోకి తీసుకెళ్తారా? తీసుకెళ్ళనే, దాన్ని కూడా ఎంజాయ్ చేస్తా. రోడ్డు మీద పడతానా? పన్నే, దాన్ని కూడా ఎంజాయ్ చేస్తా. చావును కూడా స్వాగతిస్తా. ఎందుకు చెప్పనా? ఓ మరణమారా, నువ్వు వచ్చి నన్ను ఏం చేస్తావు వచ్చేయి, నేను త్వరగా ఈ శరీరమును విడిచి నా క్రీస్తుతో ఉండాలని విశేష ఆశ కలిగిన వాడే జీవిస్తున్నాను. మనం ఏ శ్రమలు ఉంటాయి చెప్పనా? వస్తారు, కొంచెం ప్రార్థనలు పెట్టండి పాస్టర్ గారు అంటారు. ఏమైందమ్మంటే వడ్డీకి అప్పిచ్చామండి, ఆ ఎదవ ఇవ్వట్లేదు, పోనీ వడ్డీ ఇవ్వకపోతే పోయాడండి, అసలైనా ఇచ్చేలా కొంచెం ప్రార్థన చేయండి. అది కదమ్మా అంటే, అది అసలు అంటే కొంచెం ఆ పావల వడ్డీ అని ఇచ్చేలా నేను అడుగుతున్నాను. మేము ప్రార్థన చేయాలంటే ఆ వడ్డీని ఏమనుకుంటారు చెప్పిన, అదో పెద్ద శ్రమ అనుకుంటారండి. ఆ శ్రమ సేవ నిమిత్తం వచ్చిందా? ఆ శ్రమ నీ లేనిపోని నీ సంతోషాలకు పోయి నువ్వు అప్పులు చేసుకుంటే వచ్చిందా చెప్పు.
ఇది సేవ నిమిత్తం వచ్చిన శ్రమ కాదు. మీరు శ్రమలు చెక్ చేసుకోండి. సేవ వల్ల వచ్చే శ్రమలేంటో నీకు తెలియాలి, నీ స్వయంకృత అపరాధాల వల్ల వచ్చిన శ్రమ ఏంటో నీకు తెలియాలి. నీ స్వయంకృత అపరాధాల వల్ల నీకు శ్రమ వస్తే నీకు అతిశయం ఉండదు. అదే సేవ నిమిత్తం, ప్రభువు నిమిత్తం, సహవాస నిమిత్తం నీకు శ్రమ వస్తే ఆ శ్రమ నీకు ఎలా ఉంటుందో తెలుసా? ఎక్కడో తెలియని సంతోషం. అందుకంటున్నాడు, మా అల్టిమేట్ గోల్, మా చివరి ఆశ. ఇక చిట్ట చివరిగా పౌలు గారు మీరు ఏం కోరుకుంటున్నారని అడిగితే పౌలు గారు అంటున్నారు, ఈ టైంలో సార్ నదులు అయిపోయినాయి, సముద్రాలు అయిపోయినాయి, ఆపదలు అయిపోయినాయి, సహోదరులు అయిపోయారు, బంధువులు అయిపోయారు, అన్నీ అయిపోయాయి సార్. ఇంకొకటి ఉండిపోయింది సార్ లాస్ట్లో, ఇక అన్నీ అయిపోయింది సార్, ఇంకా లాస్ట్లో ఒకటి ఉండిపోయింది సార్. ఏంటి సార్ అని అడిగితే, ప్రభులాగే చచ్చిపోతే బాగుంది సార్, అదొక్కటి జరిగిపోతే నా జీవితం చెప్పండి సంపూర్ణం అయిపోతుంది. ఎవడన్నా కోరుకుంటాడంటే ఇలాంటి ప్రార్థనలో. అందుకే అంటున్నాను, ఇది ఎవరు ఎదుగుతారంటే ఆత్మీయంగా ఒక మెట్టు ఎదగాలని ఎవడైతే అనుకుంటాడో వాడికే విషయాలు అర్థమవుతాయండి. ఎంత గొప్ప సేవ చేసినా, ఎంత గొప్ప సేవ చేసినా, ఎంత విశేషమైన సేవ చేసినా, నిజమైన సేవకుని యొక్క ప్రార్థన, చిట్ట చివరి ప్రార్థన కూడా ఎలా ఉంటుందో తెలుసా? ప్రభువా, మాకు చెప్పుకోవడానికి ఏమీ లేదు, మేము అతిశయించడానికి ఏమీ లేదు, మా అతిశయించింది ఏదైనా ఉందంటే ఉచితంగా మాకు ఇచ్చిన కృప ఉందే, ఆ కృపను బట్టే మేము అతిశయిస్తాం. నీ సేవ చేశామే, ఆ సేవను బట్టి అతిశయిస్తాం. మా గురించి చచ్చిపోయే ముందు కూడా మేము చెప్పుకోవాలనుకుంటే ఏముంది ప్రభువా, మేము పాపులం తప్ప ఇంకేం లేదు ప్రభువా. ఈ వీడియో చూడండి, మీకు ఏడుపు వస్తుంది.
And because of the hope we have in Jesus, we can all be in heaven someday forever.
ప్రపంచమంతా దద్దరలు కొట్టిన సేవకుడండి. sound పెట్టు ఒకసారి, ఆఫ్ చేయండి. ప్రపంచమంతా గొప్ప సేవ చేసినాడు అండి, ప్రపంచమంతా గొప్ప సేవ చేసినాడు.
But first,
ఆయన ఆయన మీటింగ్ పెడితే ఫుట్బాల్ స్టేడియం నిండిపోయింది. అమెరికా గవర్నమెంట్ సేక్ అయిపోయింది. గవర్నమెంట్లన్నీ అండర్ ఒకే లైన్లోకి వచ్చేసినాయి. ఎంత గొప్ప సేవ చేసి లక్షల మందిని సంపాదించినాడు, అనేక మంది మిషనరీలను తయారు చేసినాడు. ఇక వారంలో చచ్చిపోతున్నాడు అన్నప్పుడు చివరి ఇంటర్వ్యూలో ఏమన్నా తెలుసా? ఆ ముగింపు ప్రార్థన చేస్తాడు. ఎంత గొప్ప సేవ చేసినాడు, సేవ కోసం కానీ ఏమి చెప్పకుండా ఏమంటాడంటే, my lord, my saviour, నేను పాపని, నా పాపాలు క్షమించి నన్ను చేర్చుకొని ప్రార్థన చేస్తాడు. ఇలా ఆ టోన్ చూస్తే మనకి ఏమనిపించాలంటే, ఒకసారి వీడియో చూడండి, భలే అనిపిస్తుంది.
and because of the hope we have in Jesus, we can all be in heaven someday forever. But first, in here and now, in this life, I'm going to ask you to pray this prayer. Dear Heavenly Father, I know that I'm a sinner, and I ask for your forgiveness. I believe you've died for my sins and rose from the dead. I turn from my sins. I repent of my sins. I invite you to come into my heart and life.
I want to trust and follow you as my Lord and Savior. In Jesus' name, amen.
ప్రార్థన చేశాడు, రెండు మూడు రోజులు చచ్చిపోయాడు. ఇంత సేవ చేస్తున్నాడు, ఇంత గొప్ప సేవ చేస్తున్నాడు, చిట్ట చివరిలో కూడా ఏమనుకుంటున్నాడు తెలుసా? నేను పాపిని. నాలుగు రోజులు మందిరానికి వచ్చిన వాళ్ళు మనం ఏం చేస్తాం చెప్పనా? అందరినీ పాపులు అంటూ తిరుగుతాం మనం. ఇంత విశేషమైన సేవ చేసిన వాళ్ళు ఏమన్నా తెలుసా? చచ్చిపోయే ముందు రోజు కూడా నేను ఫాలో అయ్యాం, నేను వెంబడించాం, నాకు అర్థమవుతుంది ప్రభువా, నీ కృప మాకు కావాలి, నీ దయ మాకు కావాలి, మేము పాపాత్ములు, నువ్వు మమ్మల్ని స్వీకరించకపోతే, ఆదరించకపోతే మేమేమైపోతాం, మమ్మల్ని రక్షించేది ఇదేది కాదు ప్రభువా. చచ్చిపోయారండి. అలాగే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పక్కవారి మీద అతిశయించకండి. విశేషముగా మీరు ఎన్ని చేసినా ఎక్కడా చెప్పుకోకండి. మీరు ఆత్మీయంగా బాగున్నప్పుడు ఆత్మీయంగా బలహీనంగా ఉన్న వారికి పేర్లు పెట్టకండి. ఇంత ఆత్మీయంగా ఎదిగిన వాళ్ళే ఎవరికి పేర్లు పెట్టకుండా మాకేముంది సార్ చెప్పుకోవడానికి, పాపాత్ములు తప్ప అని ఏలే అంటే, నాలుగు మీటింగులకి, నాలుగు వాక్యాలకి, ఎందుకు తమ్ముడు చెప్పాడుగా, నాలుగు ప్రార్థనలకి, నాలుగు పాటలకి ఒక సీనియర్ వచ్చేసరికి మనం అందరం పేర్లు పెడుతున్నామంటే మీరు గమనించండి. మెట్టు ఎక్కుతున్నావా చెప్పండి, మెట్టు దిగుతున్నావా? సరే, మనకన్నా బలహీనంగానే ఉన్నారు, ఆదరిద్దాం. మనకన్నా బలహీన బలహీనతలో ఉన్నారు, ఆత్మీయంగా వెనుకున్నారు, లేవనెత్తుదాం. అంతేగాని ఆ స్త్రీని బయటికి తీసుకొచ్చి అందరు రాళ్ళు వేసుకుంటున్నట్టు అలా చేయొచ్చా? అందుకే చెప్తున్నాను, అతిశయిద్దాం. శ్రమల యందు అతిశయిద్దాం, బాధల యందు అతిశయిద్దాం, సేవ యందు అతిశయిద్దాం. ఆత్మలను సంపాదించే విషయంలో ప్రభువా ఈ పాపిని వాడుకుంటున్నామని అతిశయిద్దాం. దుర్మార్గులైన మమ్మల్ని నీ సన్నిధిలో ఇంకా కూర్చోబెడుతున్నందుకు నిలుము అని అతిశయిద్దాం. ఏది అతిశయించినా శ్రమల యందే అతిశయిద్దాం.